మరి ముఖ్యంగా దైవజనుని కూడా మా యొక్క నిండైన వందనాలు. ఇక్కడ కూడి వచ్చిన మీ అందరికీ మా కుటుంబం తరపున మీ అందరికీ మా వందనాలు. నా సాక్ష్యం ఏమన్నదంటే, నేను మొదట మా ఊర్లో అశోకన్న వాళ్ళు వస్తుండే ఇక్కడ మందిరానికి. వాళ్ళ పాప సాక్ష్యం విన్నాము. యూట్యూబ్లో అన్న వాక్యం విని నాకు ఆశ పుట్టింది, అక్కడ వెళ్ళాలి అని వాక్యం విని. మా భర్త కూడా తాగుతుండే బాగా. నేను అక్కడ వెళ్ళాలి ప్రభువా, వాక్యం వినాలి అని ఫస్ట్ వారము ఇక్కడ మందిరం దొరకలేదు. కానీ మేము టైం అయిపోయినాక ఫోన్లోనే వినుకుంటా ఈ మందిరానికి వచ్చాము. నేను మా ఫ్రెండు సబిత. వచ్చిన తర్వాత అన్న వాక్యం ఏం చెప్పిందంటే, ఆపత్కాలంలో ఉన్నారు, ఆయనను మీరు మొరపెట్టుండి, శ్రమల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, నిందల్లో ఉన్నారని అన్నగారు వాక్యం చెప్పినప్పుడు నేను ఎంతో భారం కలిగి ప్రార్థించుకున్నా. నా భర్తను కూడా ఇక్కడ తీసుకురావాలని నేను ప్రార్థన చేసుకున్నప్పుడు నా భర్తను మళ్ళీ తర్వాత ఇక్కడ ఈ మందిరానికి తీసుకొచ్చాను. ఆయన మందిరంకి వస్తుండగా కూడా ఆయన తాగేవాడు. ఇక్కడ వచ్చిన తర్వాత మంచిగా ఉండేవాడు, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తాగేవాడు. అయినా మళ్ళీ ఆయనకి ఏమైందంటే, మందిరంకి వస్తుండగానే తాగుతుండగానే కొన్ని రోజులు తాగలేడు. మళ్ళీ తర్వాత తాగిన తర్వాత ఆయన బండి మీదకి వెళ్ళి పడ్డాడు, కాలు ఇరిగిపోయింది. అంత మా మంచిగా చేసిండని నేను అనుకుంటున్నా. నా భర్తని ఇప్పుడు పూర్తిగా మార్చిండు దేవుడు. ఆయనకు మంచి ఆరోగ్యం ఇచ్చిండు, రక్షణ పొందుకున్నాడు. అన్న వాక్యం విని, అన్న సాక్ష్యం విని ఆయన మారిండని మేము అనుకుంటున్నాము. ఎక్కడ సంఘానికి తీసుకుపోయినా కూడా నా భర్త మారలేడు. అన్న వాక్యం విని మారిండు. ఇంకోటి ఏంటిదంటే, మా కుమారునికి గవర్నమెంట్ స్కూల్కు కాకుండా ప్రైవేట్ స్కూల్లో ఫ్రీ సీట్ వచ్చింది. ఇక్కడ వచ్చిన మేము వచ్చి ప్రార్థించుకున్నాము, అప్లై చేసినాము. అప్లై చేసినప్పుడు, ప్రభువా, మేము మా బాబుకు స్కూల్లో వేయలేని స్థితిలో ఉన్నాం దేవా, మా బాబుకు ఫ్రీ సీట్ కావాలన్నప్పుడు అప్లై చేసినాం సంగారెడ్డిలో. ఆయనకు బర్త్ సర్టిఫికెట్ లేదు, క్యాస్ట్ ఇన్కమ్ లేదు, 2 రోజులు మాత్రమే టైం ఉంది. ఆ దినం ఇక్కడ సండే రోజు చర్చికి వచ్చి ప్రార్థించిన నేను. ప్రార్థించినప్పుడు మళ్ళీ 2 రోజులలోనే మాకు క్యాస్ట్ ఇన్కమ్ వచ్చింది, బర్త్ సర్టిఫికెట్ వచ్చింది. మళ్ళీ మా బాబుకు కూడా ఫ్రీ సీట్ వచ్చింది కృష్ణవేణి టాలెంట్ స్కూల్ జహీరాబాద్లో 10th వరకు. దేవుడు మా కుటుంబంలో ఎన్నో మేలులు చేసిండు. నా భర్తను నన్ను రక్షణ మార్గంలో నడిపిస్తున్నందుకు అన్నకు మరి మా ఈ సంఘానికి ప్రభువుకు నా నిండైన వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా సాక్ష్యం ఎక్కువగా ఉంది, చెప్పాలంటే భయం వేస్తుంది నాకు.
గడిగా చప్పట్లు కొడుతూ ప్రార్థన.
Praise the Lord. God bless you. Mic తీసుకోండి. ఆయన త్రాగుడు నుంచి దేవుడు విడిపించాడు, బాప్తిసం తీసుకున్నాడు, రక్షణలోనికి వచ్చాడు. అమ్మ వినండి, రక్షణ మార్గంలోనికి వచ్చాడు, త్రాగుడు నుంచి బాప్తిసం తీసుకున్నాడు. ఒక మాట చెప్తాను వినండి. వారు చెల్లెలు ఫ్రైడే వచ్చారు ఫాస్టింగ్ ప్రేయర్కు. ఫ్రైడే సంఘానికి వచ్చారు ఆదివారం. దానికి ముందు 2-3 వారాలు వచ్చారు. 2-3 వారాలు వచ్చి శుక్రవారం ఫాస్టింగ్ ప్రేయర్కి వచ్చారు. శుక్రవారం ఫాస్టింగ్ ప్రేయర్కి వచ్చి, అన్న మాకు చాలా అప్పులు ఉన్నాయి, ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి, మా భర్త మారాల ప్రార్థన చేయండి అన్నారు. భర్త మార్పు కొరకు ప్రార్థన చేస్తే ఆ ఫాస్టింగ్ ప్రేయర్కి వచ్చారు కదా, నెక్స్ట్ డేనే జరిగిన కార్యం ఏంటంటే ఆయన కాలు ఇరిగిపోయింది. అమ్మ నెక్స్ట్ డేనే తెల్లారి కాలు ఇరిగిపోయింది అనేది. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? చర్చికి ఆపాలా? ఆపాలనా వద్దా చెప్పండి? చర్చికి ఆపాలి. అసలు సంఘానికి వస్తే కాలు ఇరిగితే ఎవరన్నా సంఘానికి వస్తారా? రాకూడదు కదా అసలు. నేను అనుకున్నాను, ప్రభా చర్చికి పాపం వాళ్ళు వస్తున్నారు, కాలు ఇరిగిపోయింది. ఇప్పుడు ఊర్లో ఏమంటారు అంటే ఆ చర్చికి పోయినా నీ కాలు ఇరిగిపోయింది అంట. ఆ గొప్ప మేలు చేశాడు అది తర్వాత. కానీ అప్పుడు ప్రజెంట్ ఏమంటారు? అంటారు మనుషులైతే అంటారు. కానీ చూడండి, ఆ కాలు ఇరిగినా ప్రభు సన్నిధికి మారలే, సంఘానికి మానలే, ఆరాధనకు మానలే. ఆ కాలు దేవుడు ఎందుకు అలాగా అనుమతించాడు అని అంటే ఆయన మార్పు కొరకు. Praise the Lord. మీరు గుర్తుపెట్ట, చాలాసార్లు చెప్పా వాక్యంలో ఏమని చెప్పాను చెప్పండి? మీరు ఎవరికైనా ఎవరి గురించి అయినా మార్పు కొరకు ప్రార్థన చేస్తే వారికి ఏమైనా అనారోగ్యాల సమస్యలు వస్తే మీరు భయపడొద్దని చెప్పి, అవునా? వారికి స్వస్థపరచమని ప్రార్థన చేయమని ఎప్పుడు చెప్పలేదు. గుర్తుందా లేదా మీకు? ఎంతమందికి గుర్తుంది చెప్పండి కదా? మార్పు కొరకు ప్రార్థన చేస్తే సమస్యలు అనుమతించబడతాయి, అంతే అది. కానీ వారు చూడండి, ఒకవేళ కాలు ఇరిగింది కదా అని ఆగిపోతే ఈరోజు శ్రేష్టమైన గొప్ప కార్యం జరగదు. బాప్తిసంలోనికి వచ్చేవాడు కాదు. ఈరోజు ప్రత్యేకించబడ్డాడు. దేవుడికి స్తోత్రం. ప్రభు రక్తమాంసంలో పాలు పంచుకోవడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. ఆయన లోకంలో లేరు మూర్ఖులాగా ఈ తరం వారిలో వేరే రక్షణ పొందాడు, సంఘములో చేర్చబడ్డాడు. గట్టిగా చప్పులు కొడుతూ ప్రైజ్ the lord. సంఘం అంటే మామూలు విషయం కాదు కదా. దేవుడు తన స్వరక్తమిచ్చి కొన్న సంఘం. దేవుడు ఏర్పరచుకున్న బిడ్డలుగా, బాప్తిసం తీసుకున్న బిడ్డలుగా ఉన్నారు. ఎంత గొప్ప కార్యం. మీరు దేవుని సొత్తు అయిన ప్రజలు. నిజంగా ఆ కుటుంబంలో కాలు ఇరిగిన వారు నమ్మారు, దేవుడు నా జీవితాన్ని అద్భుతం చేశాడు, మేలుకరంగా దేవుడు మార్చేశాడు. Praise the lord. మేలుకరంగా మార్చాడు. అందుకే ఆయనను ప్రేమించే వారికి సమస్తమును సమకూడి జరుగుచున్నదంట. సమస్తం సమకూడి. సంఘానికి వస్తే సమస్యలు తొలగాలి, కానీ లేనిపోని సమస్య వచ్చింది, కాలు ఇరిగిపోయింది, ఇదేం సమస్య రా బాబు అనుకునే లోపు ఆయన దేవుడు పూర్తిగా మార్చేసి రక్షణలోకి నడిపించాడు. ఎంత గొప్ప కార్యం. Praise the lord. నీ జీవితంలో సంఘానికి వస్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో సమస్యలు ఎక్కువ రావచ్చు, ఇబ్బందులు ఎక్కువ రావచ్చు, కష్టాలు ఎక్కువ రావచ్చు, పరిస్థితులు అన్నీ తారుమారు అయిపోవచ్చు. నువ్వేమనుకోవాలంటే ఇంకా ఈ సంఘానికి వస్తే ఇట్లాగా అవుతుంది కదా అని అనుకోకూడదు. దేవుడు శ్రేష్టమైన వరములను ఇవ్వడానికి అవి కొన్ని నీ జీవితంలో అనుమతిస్తున్నాడు, నమ్ము అంతే.
Praise the Lord. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఏదో నువ్వు వచ్చి అలసిపోయి ఆగిపోకూడదు. వాళ్ళు ఆగిపోలే, నిజంగా ఆగిపోలే. ఒక మాట తెలుసా, అనారోగ్యంతో ఉండి నడవలేని స్థితిలో ఉన్నప్పుడు కూడా చర్చికి తీసుకొని వచ్చారు, ఎక్కిచ్చారు, పైన పట్టుకొని తీసుకొని వచ్చి ఎక్కిచ్చారు. నేను అనుకున్నాను ఈ ఆసక్తి వారి జీవితంలో గొప్ప కార్యం చేస్తుంది. ఆమేన్. నిజంగా నేను అసలు నేను అనుకున్నాను వాళ్ళు మానేస్తారు చర్చికి, మందిరానికి మానేస్తారు. కానీ దేవుడు వారిని మార్చి రక్షణలో నిలబెట్టి శ్రేష్టమైన ధన సంఘంలో నిలబెట్టాలనుకున్నాడు. కాబట్టి దేవుడు అనుమతించాడు, వారికి అటు విశ్వాసం ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం.